అందరికీ నమస్కారం. నా పేరు చప్పిడి శ్రీనివాసుల రెడ్డి, కోవూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మన సీఎం అనుభవం కానీ, మా పవన్ కళ్యాణ్ గారి ప్రజలకు మంచి చేయాలనే దీక్ష కానీ కలిసి ఈ రోజు వరకు కూడా ప్రతి పనిని కూడా ప్రజలకు మంచి చేయడం కోసమే గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ పోతున్నారు. గతంలో పోరాటాలు చేశాం, ఇప్పుడు పదవి వచ్చిందని చెప్పి రిలాక్స్ అవ్వకుండా మా కళ్యాణ్ బాబు గారు ఉప ముఖ్యమంత్రి ఎక్కడా కూడా ఎక్కడ రోడ్లు లేవు, ఎక్కడ నీళ్లు లేవు, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి క్లియర్గా తెలుసుకొని వెతుక్కొని వెళ్ళి మరీ వాళ్ళకి అన్నీ అందజేయడం, రోడ్లు, పల్లెలు, పంచాయతీలు డెవలప్ చేయడం క్లియర్గా కంటికి కనిపిస్తుంది. సుపరిపాలన సాఫీగా సాగుతుంటే ఓరవలేని గత ప్రభుత్వం రపరపలు కొరకొరలు అంటూ అనవసరమైన డైలాగులు వాడుకుంటూ ఉనికి కోల్పోకుండా కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడం కోసం రకరకాల వింత వింత విన్యాసాలు చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ చూస్తున్నారు, జరిగిన డెవలప్మెంటు అంతా చూస్తున్నారు. పదకొండు సీట్లతో కొట్టినా కూడా వాళ్ళకి ఇంకా చింత చచ్చినా పులుగు చావలేదు అన్నట్టు వాళ్ళు ఎక్కడా కూడా మారలేదు, బహుశా మారరు కూడా ఏమో. ఇంకొకసారి కూడా ఈసారి పదకొండు నుంచి ఆరు సీట్లకి ఐదు సీట్లకి తరిగితే అప్పుడేమన్నా మారతారేమో చూడాలి. అది ప్రజల నిర్ణయం. ఈ రోజు వరకు కూడా పాలన అనేది ఎక్కడా కూడా ఏ విధంగా ఇంకా మనం డెవలప్ చేయాలి, ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి చెప్పిన పథకాలు ఒక్కోటి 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 తీర్చుకుంటూ చేసుకుంటూ వస్తున్నారు. గత ప్రభుత్వం వచ్చి దోచుకొని గందరగోళం చేసిన ఆ డ్యామేజ్ని ఫిల్ఫిల్ చేయడానికే తలలు పట్టుకుంటున్నారు. ఇంత కరువులో కూడా కంటికి కనిపిస్తున్న నష్టాన్ని బూడ్చుకుంటూ ప్రజలకి చేసుకుంటూ వస్తుంటే బురద చల్లడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎక్కడా కూడా ఇంకా కూడా గడిచింది సంవత్సరమే, ఈ సంవత్సరంలోనే ఇంత డెవలప్మెంట్ జరిగిందంటే గత రాబోతున్న నాలుగు సంవత్సరాల్లో మరెంతో కార్యక్రమాలు డెవలప్మెంట్ మంచి కార్యక్రమాలు జరగాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి మన కూటమి ప్రభుత్వానికి అండదండలుగా ఉండి పిల్లలు రేపటి పౌరులు మన దేశానికి వెనుదండగా ఉండి అందరూ కూడా ప్రజలందరూ కూడా తోడుండి ప్రతి మన కూటమి ప్రభుత్వాన్ని గమనించాలని చెప్పి గత ప్రభుత్వం చేసిన నష్టాన్ని వాళ్ళు బురద జల్లడానికి చేస్తున్న విన్యాసాలని గమనించాలని చెప్పి కోరుకుంటూ మన ప్రభుత్వం సాధించింది, సాధిస్తుంది, సాధించబోతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.